చేపలు ఉప్పు పసుపు పొడి వేసి క్లీన్ చేస్తే తెల్లగా బాగా క్లియర్గా వచ్చేస్తుంది. పసుపు పొడి ఉప్పు వేస్తే చేప.
టమోటా, ఎర్రగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పచ్చిమిర్చి కావాల్సిన పదార్థాలు. మళ్ళీ మే మెంతులు వేయించుకొని.
ఫస్ట్ గ్యాస్ ముట్టించి బాండలు పెట్టి, బాండల్లో వచ్చి మినిమం ఒక ఐదు ఆరు స్పూన్లు పోయాలి ఫ్రెండ్స్.
చేపల కూరకి దండిగా పడుతుంది చమురు.
వన్ ఫిఫ్టీ ఎంఎల్ అనుకోండి, hundred to one fifty M L చేపల కూరకి బాగా పడుతుంది ఆయిల్, అందుకనేసి. ఆయిల్ కాగింది ఫ్రెండ్స్. ఒక కేజీ చేపలకి ఎలా చేయాలో నెక్స్ట్ స్టెప్ బై స్టెప్ చెప్తాను.
చేపల కూర తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు మెంతులు, జీలకర్ర, ఆవాలు మూడు వేసుకున్నాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నాం.
రెండు మీడియం సైజు ఎర్రగడ్డలు సన్నగా తరిగి,
సన్నగా తరిగిన ఉల్లిపాయలు. ఎర్రగడ్డలోని పసుపు పొడి వేసుకుంటే ఎర్రగడ్డ తొందరగా వేగుతుంది, పసుపు పొడి వాసన రాకుండా ఉంటుంది. అర స్పూను పసుపు పొడి, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు,
సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు నాలుగు,
కరివేపాకు. ఏంది మేము ఒక వాదేసేసి సరే అది చూపించింది. పచ్చిమిరపకాయలు కరివేపాకు బాగా ఏగనివ్వాలి.
పేస్ట్
పేస్ట్ పచ్చివాసన
పచ్చివాసన పోయేదాకా వాడకాలి, వేయించాలి.
చింతపండు పులుసు పెట్టు.
ఇప్పుడు టమాటాలు తెల్లగడ్డ వేసుకోవాలి. టమాటాలతో కూడా ఉప్పు వేసుకుంటే టమాటాలు భిన్నగా వాడిపోతాయి. ఈ ఉప్పు సరిపోతుంది.
చింతపండు తీసుకో. అది వాడే లోపల చింతపండు తీసుకో.
కొంచెంసేపు మూసి పెట్టేయాలి. ఇప్పుడు కలబెట్టుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది. నా వాయిస్ బాగా లాక్కున్నాడు. చేపల కూరకి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది,
రెండు టీ స్పూన్ల కారం, మీకు ఎక్కువ కావాలంటే ఇంకా వేసుకోండి.
స్పైసీగా ఉంటుంది. మిరప్పొడి వేసిన తర్వాత కొంచెంసేపు మగ్గని. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందాం. ఈ పిప్పి వేస్ట్ కాకుండా ఇంకొకసారి పిసికి పోస్తాం. మళ్ళీ పిసికి పోస్తే బాగుంటుంది. చింతపండు నీళ్ళు వేస్ట్ కాకుండా ఉంటుంది.
అది మాకు కడగకూడదు.
కడిగేయాలి, అప్పటికప్పుడు కడిగి క్లీన్ చేసుకోవాలి, వడ్డేసుకోకూడదు సామాను.
కాసేపు కూర బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం చేపలు వేసుకోవాలి.
ఇప్పుడు చేపలు వేసుకోవాలి.
మెంతుల పొడి వేసుకుందాం.
మెంతులు వేసిన మెంతుల పొడి చేదు. ఇప్పుడు గ్యాసు లో ఫ్లేమ్లో పెట్టుకొని తట్ట మూసి పెట్టాలి, అంతే. ఇది తునిగిపోతాయి, అందుకని ఇలాగా మేనేజ్ చేయాలి, మేనేజ్ చేయాలి. చేపలు ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఒక పది నిమిషాలు వెయిట్ చే ఫిష్ కర్రీ పొడి, మసాలా పొడి అర స్పూను. ఇప్పుడు దీన్ని బాగా కలిపేలాగా మేనేజ్ చేయాలి. కొత్తిమీర చల్లుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చేపల కూర రెడీ. సూపర్ టేస్ట్గా ఉంది. ఉండు ముళ్ళు. స్పైసీ చేపల కూర రెడీ.
ఎలా ఉందో ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.